Hi to all, welcome to Vemulawada ముచ్చట్లు. ఈ రోజు మన వీడియోలో మీరు చూడబోయేది కార్తీక సోమవారం రోజు మన ఆలయంలో పబ్లిక్ ఏ విధంగా ఉంది. ఉదయం 9 గంటల సమయంలో నేను ఈ వీడియో తీయడం జరిగింది. నేను మన ఛానల్లో డైలీ ఒక షార్ట్ వీడియో అప్డేట్ గా పెడుతున్నాను. 1 వీక్ నుండి కంటిన్యూస్ గా మన భీమేశ్వర ఆలయం, అలాగే బద్దిపోచమ్మ ఆలయం, రాజన్న ఆలయం ఇవన్నీ మనం మన వీడియోలో చూపిస్తున్నాము. భక్తులకు ఎలాంటి సూచనలు, సలహాలు ఇవన్నీ మన ఛానల్లో ఇస్తున్నాం. కళ్యాణ కట్ట అనేది రాజన్న ఆలయంలోనే ఇప్పటికీ కూడా ఉంది. రాజన్న ఆలయం ముందే కళ్యాణ కట్ట కనిపిస్తుంది. కింద డౌన్ లో ఇప్పటికీ కూడా అక్కడే గుండు చేస్తున్నారు. అటు ఫ్రంట్ లో ఉన్న గుండం పక్క పన్న ఉన్న కళ్యాణ కట్ట కూల్ చేశారు కదా, సో ఈ పక్కనైతే డౌన్ లో పెట్టడం జరిగింది. నేను లాస్ట్ వీడియోలో కూడా చెప్పాను, ఇంకా చాలా మంది అడుగుతున్నారు. అలాగే మీకు ఒక ముఖ్యమైన ఇన్ఫర్మేషన్, నిత్య కళ్యాణం అలాగే సత్యనారాయణ స్వామి వ్రతం ఇవన్నీ ఎక్కడ చేస్తున్నారంటే అన్నదాన సత్రం అయితే ఉంది కదా భీమేశ్వర ఆలయం పక్క పన్న, అక్కడ కింద అన్నదాన సత్రం పైన మనకు ఈ టికెట్లు అయితే టికెట్లన్నీ భీమేశ్వర ఆలయంలోనే ఇస్తారు. అక్కడ పైన మీకు కళ్యాణం అయితే చేయించుకోవచ్చు. అక్కడ ఏర్పాటు చేయడం జరిగింది తాత్కాలికంగా కొన్ని రోజుల వరకు. అన్నదాన సత్రం పైన నిత్య కళ్యాణం టికెట్లు అలాగే సత్యనారాయణ స్వామి వ్రతం పూజలు అక్కడ చేయడం జరుగుతుంది. అలాగే మన అన్నదాన సత్రం టికెట్లు కూడా ఉదయం 7 గంటల నుంచి భీమేశ్వర ఆలయంలో ఇస్తారు. చాలా మంది తీసుకోవచ్చు. అయితే నేను మొన్న ఒక విషయం చెప్పాను, చాలా మంది నన్ను అడిగారు ఏంటంటే ఉదయం 4 గంటలకు ఫ్రీ అభిషేకం ఉంటుందా అని. ఎస్, ఉంటుంది. ఎందుకు ఉంటుంది అంటే ఉదయం 3 గంటలకు క్యూ లైన్ లో నిల్చుంటే మనకు ఫ్రీ అభిషేకం అయితే దొరుకుతుంది. ఆ సమయంలో మనం ఏం చేయాలంటే మనం నీళ్లు గాని ఏవైనా తీసుకెళ్ళాలి రాగి చెంబులో. అప్పుడు మనం భక్తులు చేసిన ఫ్రీ అభిషేకం తర్వాత మన స్వామివారిని అంటే లింగ రూపంలో ఉన్న స్వామివారిని అలంకారం స్టార్ట్ చేస్తారు. అభిషేకం అయిపోయిన తర్వాత భక్తులతో పోసిన నీళ్లతో అభిషేకం అయిన తర్వాత వాళ్ళు అక్కడ పూజారులు పూజ చేసి వాళ్ళు అభిషేకం చేసి ఆ తర్వాత అలంకారం అనేది పూర్తి చేసి అప్పుడు మనకు లైన్ లో ఉన్న భక్తులకు దర్శనం అయితే ఏర్పాటు చేస్తారు. దాని తర్వాత 1000 రూపాయల అభిషేకం టికెట్లు అయితే ఉంటాయి. కానీ ప్రస్తుతం వేములవాడ రాజన్న ఆలయంలో ఈ 1000 రూపాయల టికెట్ అనేది లేదు. ఎందుకు లేదు అంటే అక్కడ ఓన్లీ దర్శనాలకే అలౌ చేస్తున్నారు, మిగతావన్నీ భీమేశ్వర ఆలయంలోనే జరుగుతున్నాయి కాబట్టి ఇక్కడ ఓన్లీ దర్శనం మాత్రమే ఇస్తున్నారు. కన్స్ట్రక్షన్ వర్క్ జరుగుతుంది, గమనించండి. సో అలాగే మన ఆలయం ముందు రథం ఎల్ఈడి స్క్రీన్ పెట్టడం జరిగింది. ఆ వీడియో కూడా మన ఛానల్లో పెట్టాను. ఎప్పటికప్పుడు ప్రజెంట్ జరిగే సిచ్యువేషన్స్ అన్ని మన ఛానల్లో అప్లోడ్ చేస్తున్నాను. చాలా మంది చూస్తున్నారు, నాకు సపోర్ట్ కూడా చేస్తున్నారు. మీరు ఇలాగే సపోర్ట్ చేయాలి. మన ఛానల్లో ఎప్పుడు కూడా వేములవాడకు సంబంధించిన వీడియోసే వస్తూ ఉంటాయి. అలాగే మనకు రేపు బద్దిపోచమ్మ ఆలయం అలాగే కేదారేశ్వర ఆలయం వేములవాడలో మీకు ఎవరికి తెలియని ఒక మంచి ఆలయాన్ని రేపు మీకు చూపించబోతున్నాను. మంగళవారం అప్డేట్ అన్నమాట అది. సో ఈ రోజు క్రౌడ్ అయితే చూడండి ఎంత హెవీగా ఉన్నదో. ఆ క్రౌడ్ లో నేను వెళ్ళి వీడియో తీసి మీకు చూపించడం జరిగింది. సో ప్లీజ్ నన్ను సపోర్ట్ చేయండి. నా లాస్ట్ వీడియోకు 10K views అయితే వచ్చినాయి.
ఫుల్ వీడియోకు. ఇలాగే నన్ను సపోర్ట్ చేస్తూ నా ఛానల్ ను ముందుకు తీసుకెళ్ళండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ Vemulawada ముచ్చట్లు. Thank you friend, bye bye.